నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా పీఏపల్లి మండలం మరి మేడారం గ్రామంలో మరి ఆధ్యాత్మిక భక్తుడు, మరి సామాన్య కుటుంబంలో పుట్టి కూడా మరి ఇప్పటికీ ఆధ్యాత్మిక బాట పట్టి ఎందరో భక్తులను కలుస్తూ ఉంటారు. మనకు కూడా పరిచయం అయ్యారు. ఈరోజు వీళ్ళింట్లో ఇప్పుడు ఈ సమయానికి మరి యాదయ్య గారు వారి ఇంట్లో నేను ఇప్పుడే <clears throat> దీక్ష చేసుకోవడం జరిగింది. మరి నల్లగొండలో మరి చూశారు చూడండి ఎంత విచిత్రమో, ఈ టైంకు వీళ్ళింట్లో నేను దీక్ష చేసుకునే టైం అని రాసి పెట్టుంది. మరి యాదయ్యతో పరిచయం ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. జై శ్రీరామ్ యాదన్న గారు, బాగున్నారా?
జై శ్రీరామ్. బాగున్నాను.
ఏంది విచిత్రం కాకపోతే ఈ రోజు మీ ఇంట్లో దీక్ష చేయడం?
భగవంతుని కల్పం, భగవంతు సంకల్పం.
భగవంతు సంకల్పం అంటావా? మరి ఈ ఆధ్యాత్మిక బాట అంటే ఈ భజనలోకి ఈ భక్తిలోకి రావడానికి కారణం ఏంటి నువ్వు? అంటే మీకు ఎవరన్నా మీ పెద్ద మనుషులు ఎవరన్నా మీ నాన్న మీ అమ్మ ఇటు ఇందులో ఉన్నారా? నువ్వే డైరెక్ట్గా వచ్చావా?
నేనే డైరెక్ట్ వచ్చిన. నాకు అనిపించింది. కాశీ పోయినా.
కాశీకి వెళ్ళారా? ఇద్దరు వెళ్ళారా?
వెళ్ళాం, ఇద్దరం వెళ్ళాం.
ఒకరు వెళ్ళారా? ఆహా, ఎన్నేళ్ళ కింద?
ఒక మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎవరు ఎవరికి వెళ్ళారు?
నా ఇక్కడ ఇట్లా వెళ్ళి మళ్ళా రెడ్డి శంకరప్ప వాళ్ళ ద్వారా వెళ్ళాం.
ఆహా, ఆహా,
పోయినా మంచిగా అనిపించింది. రా ఆ నుంచి అయోధ్య పోయినా. అయోధ్య పోయినాక రా మంచిగా రామ రామ రాముడే నాకు అయోధ్య నుంచి నమ్మటి వచ్చినట్టు అయింది. వచ్చి ఆ భగవంతుడు రామకోటి యజ్ఞం చేయాలనిపించింది. ఆ భగవంతుడు నాకు తోడయి నమ్మటి తిరిగినట్టు అనిపించింది. ఓ డెబ్బై ఏళ్ళు సంద చేసి ఒక రెండు క్వింటాల రైసు బియ్యం సంద చేసి రామకోటి యజ్ఞం పెట్టడం జరిగింది.
ఆహా. ఇప్పుడు మేము వచ్చేసి వంట రూమ్లో కూర్చున్నామండి. ఎందుకంటే కూర్చున్న రూమ్లోనే వీడియో చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడే తిన్నాను, ఇక సమయం తక్కువ ఉంది కనుక ఇక్కడే మళ్ళీ రేపు కూడా ఉంటే అవకాశం ఉంటే మాట్లాడుకుంటాము.
చాలా సంతోషం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినందుకు మాట్లాడే ప్రయత్నం చేశాను. మరి <clears throat> చూడండి, తిని రాసి పెట్టి ఉంటే చూడు, నల్లగొండ జిల్లా ఇక్కడ, రంగారెడ్డి జిల్లా ఇక్కడ. ఈ యాదన్న నాకు హైదరాబాద్లో పరిచయం అయ్యిండు. మరి చక్కగా స్వయంగా వాళ్ళ ఇంటికి, ఒక బంధువుల ఇంటికి ఎలా వెళ్తామో ఇప్పుడు ఆత్మ బంధువుల ఇంటికి అలాగే రావడం జరిగింది. ధైర్యంగా అంటే ఎలాంటి సంకోచం లేకుండా చక్కగా వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మరి వాళ్ళు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది ఐదుకి వచ్చింది. మరి నాకు కాస్త అల్పాహారం కూడా అందించారు. దీక్ష చేసుకోమంటే వద్దని చెప్పడం జరిగింది. మరి రేపు ఈ అన్ననే నన్ను పిలిపించాడు ఇక్కడ దాకా. సుమారుగా నూట యాభై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ మన ఊరికి వెళ్ళి ఇది. ఆయన యాదన్న ప్రేమతో పిలిచిన కనుక పిలిచినప్పుడు వెళ్ళాలని వచ్చాను.
సంతోషం.
జై శ్రీరామ్. రేపు మాట్లాడుకుందాం.
జయ శ్రీరామ్. మంచిది, సంతోషం.
ఓం నమః శివాయ.